Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. కేంద్ర ప్రభుత్వం సహకార్ టాక్సీ కోఆపరేటివ్ ని అనౌన్స్ చేసింది. అంటే ఇంతకు ముందు వరకు కూడా ఎవరైతే గిగ్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళు ప్రైవేట్ సంస్థలైనటువంటి ఊబర్, ఓలా వీటి వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పి చాలా చేశారు. సమ్మెలుగా నిరా వాళ్ళు చేయాల్సినటువంటి నిరసన చేశారు. ఈ కా ఈ దీంట్లో పేరుగా Bharat Taxi పేరుతో కొంత ఫేర్ ప్రైసెస్, వాళ్ళకు కూడా ఎటువంటి నష్టం లేకుండా, కమిషన్ పోకుండా, డిగ్నిటీ ఆఫ్ వర్క్ ఉండేలాగా, ఒక కొలాబరేటివ్ ఓనర్షిప్ ఉండేలాగా ప్రభుత్వం దీన్ని తీసుకురాబోతుంది. నవంబర్ లో ఒక పైలట్ మోడల్ కూడా రాబోతుంది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి మోడల్తో ఉన్న నష్టాలేంటి, ప్రభుత్వం తీసుకురాబోతున్న ఈ సహకార్ టాక్సీ కోఆపరేటివ్ ఏదైతే Bharat Taxi పేరుతో తీసుకురాబోతుందో దీనివల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి, ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి షేక్ సలాలుద్దీన్ గారు ఉన్నారు. షేక్ సలాలుద్దీన్ గారు Telangana gig and gig and platform workers union కి ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్, అలాగే Indian Federation of App Based Transport Workers కి co founder and national general సెక్రటరీగా ఉన్నారు. సో ఈ కొత్తగా రాబోయే మోడల్ యొక్క వివరాలు, పాత పాత దాంట్లో ఉన్నటువంటి నష్టాలు అన్నిటి గురించి సలాలుద్దీన్ గారిని అడిగి తెలుసుకుందాం. సలాలుద్దీన్ గారు నమస్తే, welcome to federal Telangana. Salaluddin గారు చెప్పండి, ఆ ఇప్పుడు గతంలో ఇప్పుడు కొత్తది Bharat Taxi Bharat Taxi తీసుకురాబోతుంది కాబట్టి అసలు ఇప్పుడు వరకు ఉన్నటువంటి సిస్టమ్ లో గిగ్ వర్కర్స్ కి జరుగుతున్న నష్టాలు ఏంటో చెప్పండి, తర్వాత దీనివల్ల లాభాలు ఏంటో చెప్పండి.
నమస్తే అండి. ముఖ్యంగా మనం చూసుకుంటే గత పదేండ్ల నుంచి అగ్రిగేటర్ కంపెనీస్, అది ఓలా కావచ్చు, ఊబర్ కావచ్చు, రీసెంట్గా వచ్చిన ర్యాపిడోస్ కావచ్చు, ఇంకా ఇతర కంపెనీలు కావచ్చు. ఈ అన్ని కంపెనీస్ ఏమంటే ఫస్ట్ మోడల్లో ముప్పై శాతం కమిషన్ మోడల్లో వచ్చాయి. ఓకే, ప్రతి రైడ్లో ముప్పై శాతం కమిషన్ డ్రైవర్స్ దగ్గర తీసుకునేది. ఓకే, ఒకటి. రెండో పాయింట్ ఏంటిదంటే ఈ రేట్లు నిర్ధారణ చేసేది పూర్తి కంట్రోల్ అనేది అగ్రిగేట్ భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో కూడా భారీ ఎత్తుగా దీనిపైన ధర్నాలు, ఇలాంటి రాస్తారో రాస్తారోకో లాంటి చాలా భారీ ఎత్తుగా జరగడం జరిగింది.
సలాలుద్దీన్ గారు
అందులో నుంచే భారీ ఎత్తుగా ఈ మధ్య సబ్స్క్రిప్షన్ మోడల్ పైన వచ్చినాయి. అంటే రీఛార్జ్ చేసుకునే, మన మొబైల్ ఫోన్ ఎట్లా రీఛార్జ్ చేసుకుంటున్నాం అట్లా రీఛార్జ్ చేసుకునే మోడల్స్ పైన కూడా ఓలా, ఊబర్ అలాగే ర్యాపిడో కూడా వచ్చినాయి. ఈ రావడం తరుణంలో ఏమైపోయిందంటే రేట్స్ అన్ని అంటే పది రూపాయల కిలోమీటర్, పదిహేను రూపాయలు, పదకొండు రూపాయల కిలోమీటర్, పన్నెండు రూపాయల కిలోమీటర్కి వరకు తీసుకొచ్చినారు అన్నట్టు. అంటే ఇది రేట్లని వీళ్ళ కాంపిటీషన్లో రేట్లు చాలా తక్కువ చేయడం జరిగింది. దానికోసం పెద్ద ఉద్యమం మళ్ళీ డ్రైవర్లందరూ ఎన్నోసార్లు అగ్రిగేటర్ కంపెనీల పైన పోయినాం, ప్రభుత్వం పైన ఒత్తిడి తేదానికి ప్రయత్నం చేసినాం. ప్రభుత్వాలు కూడా రేట్లు నిర్ధారణ చేసి చేయలేకపోయినాయి, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు లేకపోతే ఇతర డిపార్ట్మెంట్స్ కావచ్చు. అందులోనే కారణంగా Bharat Taxi ఏదైతే వచ్చిందో, సహకారిత అనేది ఒక కోఆపరేటివ్ మోడల్. ఈ కోఆపరేటివ్ మోడల్లో భారతదేశ వ్యాప్తంగా ఇది దీనికి పెద్ద ఎత్తుగా లైక్ అమూల్, ఎఫ్సిసిఐ లాంటి ఇంకా ఇతర కంపెనీల సహాయ సహకారాలు ఈ కంపెనీస్ అన్ని వీళ్ళకి సహకారి ముందడుగు వేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇలా కేంద్ర ప్రభుత్వం ఎంతవరకు ఇన్వాల్వ్ ఉందంటే కేంద్ర ప్రభుత్వం ఓన్లీ ఒక కనెక్ట్ అండ్ కనెక్టివిటీ బ్రిడ్జ్ పని చేయడం మట్టుకే ఉంది. కతిబదంతా కోఆపరేటివ్ మోడలే ఇలా చేసుకోవాలి. ఇలా అందరికంటే మంచి ప్రయత్నం ఏంటిదంటే మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా రేట్లు ఏవైతే ఉన్నాయో రేట్లు నిర్ధారణ చేసుకునే పూర్తి బాధ్యత డ్రైవర్లది, ప్రభుత్వంది ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్ telangana ప్రీపెయిడ్ ట్యాక్సీ ఇరవై ఒక్క రూపాయి కిలోమీటర్ ఉంది, దానికి తగ్గకుండా ఇరవై ఒక్క రూపాయికి మేము నడుపుకునే అవకాశం ఉంటుంది. అంటే గవర్నమెంట్లు ఏవైతే రేట్లు నిర్ధారణ చేస్తాయో ట్యాక్సీలకి ఆ చాలా సర్జ్ పీక్ రెయిన్ పైన టూ ఎక్స్ త్రీ ఎక్స్ అనేది కూడా చాలా పడుతుంటుంది. అలాంటివి ఏం లేకుండా ప్రభుత్వం ఒక ఫ్లైట్ రేట్ ఫ్లాట్ రేట్ తీసుకొచ్చి దానిపైన ఇది ముందుకు తీసుకుపోయే అవకాశం ఉంది. ఇండ్లనే ప్రక్రియలో భాగంగానే ఇది భారత్ Taxi అనేది చాలా ప్రాసెస్గా ఇప్పటి వరకు జరిగిన ఎలక్షన్స్ నుంచి సిజిఎంఎంఎఫ్ నుంచి చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది జై మిత్తల్ గారికి. అలాగే వైస్ చైర్మన్గా రోహిత్ గుప్తా గారికి ఎన్నుకోవడం జరిగింది ఎన్సిడిఏ నుంచి. అలాగే ఇద్దరు గుజరాత్ నుంచి, ఢిల్లీ నుంచి మా మిత్రుడు ఇద్దరు కూడా అందులో ఎన్నిక ఎన్నికల్లో పాల్గొనడం జరిగింది, ఎన్ని ఎన్నుకోవడం కూడా జరిగింది. ఇది ఒక కోఆపరేటివ్ మోడల్ ఇప్పుడు టోటల్ గా ఫిట్ అయింది. కానీ రెండు రాష్ట్రాలలో ఇప్పుడు పైలట్ జరుగుతున్నది. ఒకటి రా రేపు నవంబర్ నుంచి ఒకటి గుజరాత్ లో, దాని తర్వాత అనేది ఢిల్లీలో ఇది మొదటిగా అడుగులేయడానికి సిద్ధం ఉన్నది.
సలావుద్దీన్ గారు ఇంకో విషయం చెప్పండి. యూజువల్ గా ఊబర్ ఓలా మనం చూసుకుంటే ఒట్టి క్యాబ్ సర్వీసెస్ కాకుండా మనకి బైక్ ఇవి కూడా కనిపిస్తుంటాయి, బైక్ స్కూటర్. మరి దీంట్లో ఆ సర్వీసెస్ యాడ్ అవుతాయి, ఓన్లీ క్యాబ్ కి పరిమితం కాకుండా?
ఇది కేవలం ఇప్పుడైతే ప్రస్తుతానికి క్యాబ్ పరిమితమే అవుతుంది మేడం, రైడ్ హెయిలింగ్ కి మాత్రమే. లైక్ ఓలా, ఊబర్, ర్యాపిడోకి ఇది ఒక పెద్ద స్టాండ్ బై ఇచ్చే అనొచ్చు దీనికి మనం. ఇంతే కాకుండా దీనికి మేము ఇంకా విస్తూరంగా, నేను కొద్దిగా క్లోజ్ గా అందులో ఇన్వాల్వ్ అయ్యి దానికి చూస్తున్నాను కాబట్టి ఇంకా మేము దీనికి ఇక్కడికి ఆపకుండా, లైక్ ఇప్పుడు ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, రైల్వే స్టేషన్స్ ఉన్నాయి, అక్కడ కూడా టాక్సీ స్టాండ్ టైప్ లో కూడా ఈ సహకారితకి ముందు ఎట్లా పెట్టి తీసుకొని పోవాలనేది ఆలోచనతో మేము ముందుకు పోతున్నాం.
ఇంకొకటి చెప్పండి, ఇప్పుడు మన ఓలా
ప్రభుత్వాలతోని కూడా అక్కడ ఉన్న ఎయిర్పోర్ట్ అథారిటీస్ తోని, రైల్వే అథారిటీస్ తోని కూడా చర్చలు జరుపుతున్నాం. telangana లో కూడా డ్రైవర్స్ ఇంట్రెస్ట్ చాలా మంది ఉంటే ఖచ్చితంగా ఇది డ్రైవర్స్ దృక్కోణంగా రెండో దిశగా రెండో దాంట్లో మన telangana రాష్ట్రం కూడా ముందుకు వస్తుంది. ఎందుకంటే ఆ రెండు రాష్ట్రాల నుంచి విపరీతమైన అప్లికేషన్స్ ప్రభుత్వానికి కూడా అందినాయి సహకారితలో. కాబట్టి ఫస్ట్ పైలట్ గా రెండు రాష్ట్రాల పైన తీసుకుని కతిమది అంచెలంచెలుగా రాష్ట్రాలు పెరుగుతుంటా పోతుంటాయి ఇవి. ఎందుకంటే ఇది మల్టీ కోఆపరేటివ్ కాబట్టి ఏ స్టేట్ అయినా కూడా దీనిలో ఇన్వాల్వ్ కాదానికోసం మంచి అవకాశం.
సలావుద్దీన్ గారు, ఇంకొక విషయం చెప్పండి. గిగ్ వర్కర్స్ లో చాలా మంది క్యాబ్ నే కాకుండా even bike and scooty services వాడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి డ్రైవర్స్ గా ఉండే వాళ్ళు కూడా గిగ్ వర్కర్స్ ఎక్కువ మంది ఉంటారు. సో ఆ ఆస్పెక్ట్ లో కూడా త్వరలో ఏమన్నా సర్వీస్ వచ్చే అవకాశం ఉందనుకుంటున్నారా? క్యాబ్ సర్వీస్ ఎక్కువ మంది వాడరు కదా యూజువల్ గా, జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కానీ ఎక్కువ మంది బైక్ అండ్ స్కూటీనే యాప్ చేసుకుంటారు కాబట్టి ఆ యాంగిల్ లో చెప్పండి.
ఇందులో మూడు ఉన్నది మేడం. మీరు చూసుకుంటే ఇందులో బైక్ ఉన్నది, క్యాబ్ ఉన్నది, ఆటో ఉన్నది.
హ్మ్.
ఇందులో మొత్తంగా ప్లాన్ చేసేది కూడా బైక్ ట్యాక్సీ, దాని తర్వాత ఆటో, దాని తర్వాత క్యాబ్.
హ్మ్. హ్మ్.
మూడింటికి కూడా ఒకటే యాప్లో తీసుకురావాలనేది లక్ష్యము అది ప్రభుత్వ ఇప్పుడు సహకారితది కూడా.
హ్మ్.
ఈ సహకారితలో అందుకోసం ప్లాన్ చేసేటప్పుడు ఈ విధంగా మూడు విధాలుగా ప్లాన్ చేయడం జరిగింది.
హ్మ్.
బట్ బైక్ వచ్చే వరకు ఇప్పుడు చాలా కాంట్రవర్సీ ఇష్యూ మన అందరికీ తెలిసే, నాన్ కమర్షియల్ వెహికల్ కింద తిరగడం జరుగుతుంది. అంటే ఎల్లో ప్లేట్ కాకుండా వైట్ ప్లేట్ పైన తిరగడం జరుగుతుంది, అది ఇల్లీగల్ ఉంది. బట్ ఇందులో మేము కూడా పుష్ చేసినాం, ప్రభుత్వానికి అయితే అప్డేట్ చేసినాం, ఇలా ఎల్లో ప్లేట్ వాహనాలే తీసుకోవాలన్నట్టుగా, టాక్సీ ప్లేటే వైట్ ప్లేట్ తీసుకోవద్దు అన్నట్టుగా కూడా భారీ ఎత్తుగా డిమాండ్ పెట్టడం జరిగింది. అది let's see, చూడాలి, అది ఫైనలైజ్ అయ్యే రూపంలో ఒక కొత్త ఒక షేప్కి వచ్చే వరకు ప్రాపర్ షేప్గా పైలట్ తర్వాత మన దగ్గర కాంక్రీట్గా ఒక ఇన్ఫర్మేషన్ అనేది గట్టిగా రాదనుకుంటుంది. ఎందుకంటే మన ముందు కూడా చాలా పెద్ద టాస్క్ ఉంది. ఓకే, ఓలా, ఊబర్, ర్యాపిడో లాంటి పెద్ద పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద ఇన్వెస్టర్లకు తట్టుకునే శక్తి మనలో ఉండాలంటే ఆ శక్తి మన డ్రైవర్ల మిత్రుల నుంచే బయటికి వెళ్ళాలి. ఎందుకంటే ఈ తీసుకొచ్చే యాప్ కూడా వాళ్ళ కోసం మా కోసమే కాబట్టి దీనికి ప్రమోట్ చేసుకోవాలన్నా కూడా, దీనికి ముందుకు తీసుకెళ్లాలనుకున్నా కూడా, లేదు దీనికి నడవనీయొద్దు అనుకునాలనుకున్నా కూడా decision maker should be drivers end of the time. డ్రైవర్లకి టేస్ట్, ఈ ఫేవర్, ఇది బిజినెస్ నచ్చితే ఈ సహకారిత ట్యాక్సీ మళ్ళీ క్వశ్చన్ మార్క్గా మారుతుంది. ఇందులో రెండు విధాలుగా దీన్ని మనమే ముందుకి పోవలసిన అవకాశం ఉంది. ఒక అవకాశం ఏమంటే భారీ ఎత్తుగా బిజినెస్ పరంగా డిసైడ్ చేసే రేట్లు నిర్ధారణ చేసే పూర్తి బాధ్యత మాత్రం వర్కర్లకు ఉంది. రెండో బాధ్యత ఏంటిదంటే కస్టమర్స్కి కూడా సర్జ్, పీక్, డిమాండ్ వెహికల్స్కి ఇవన్నీ వాళ్ళపైన కూడా భారం కాకుండా ఇటు ఇద్దరికి బ్యాలెన్స్ చేయడానికోసం ఇది ఒక మంచి పరిణామం అని అనుకోవచ్చు మనం.
సలాలుద్దీన్ గారు, మనం ఇప్పటివరకు డ్రైవర్స్, గిగ్ వర్కర్స్ సైడ్ నుంచి ఆలోచించాం. ఇకపోతే ప్రయాణికుల వైపు నుంచి చూస్తే చార్జెస్ అదే రేంజ్ లో ఉంటాయా, తగ్గుతాయా, పెరుగుతాయా, వాళ్ళ మీద ఎటు ఎలా ఉండబోతుంది ఎఫెక్ట్?
ఇప్పుడు చూసుకుంటే మీరు మామూలుగానే మీరు చూసుకుంటే చాలా రేట్లు కామన్ రేట్స్ కంటే రేట్స్ పెరిగే ఉన్నాయి. ఇప్పుడు మీకు ఓలా, ఊబర్లో మీరు వర్షం పడింది ఆ!
Cab services high ఉంటాయి ఎప్పుడు కూడా. అవును.
పెరిగిపోతది. అలాగే పీక్ అవర్స్‌లో మీకు మళ్ళీ రేట్ పెరుగుతది.
ఇంకా ఎక్కువ డబుల్ పెట్టేస్తాడు.
ఆహ్, ఆ! అది ఒక్కొక్కసారి మనకు కనిపియదు. ఎంత రేట్ పెరుగుతుంది? ఎంత పెరుగుతుంది? అనేది డిమాండ్ అండ్ సప్లై పైన వాళ్ళు అగ్రిగేటర్ కంపెనీస్ రేట్స్ పెంచుతుంటారు, దింపుతుంటారు.
హ్మ్.
నౌ ఇప్పుడు అలాంటి సిట్యుయేషన్స్ ఇక్కడ ఉండకపోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వమే ఒక రేట్ అనేది నిర్ధారణ చేస్తది. అది రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వర్కర్స్, డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఆ రేట్లనేది నిర్ధారణకొస్తారు. మేము పెట్టుకున్న ప్రైస్‌కి ఒప్పుకుంటేనే వస్తది అన్నట్టు. ఆ ప్లాట్‌ఫార్మ్ కూడా లైక్ మీకు ఇంకా సింపుల్ చెప్పాలంటే మీటర్ విధానం టైప్‌లో. పోవాలనుకుంటే పోవచ్చు, లేకపోతే లేదు. మీటర్ విధానం వేసుకుంటాం. ఇంత ఇంత కిలోమీటర్లకి ఇంత, ఇంత కిలోమీటర్లకి ఇంత అన్నట్టు.
అంటే సలాలుద్దీన్ గారు
కానీ కొద్దిగా డిజిటలైజేషన్ మారింది కాబట్టి మీటర్ విధానం కొద్దిగా
అంటే ఇప్పుడు సలాలుద్దీన్ గారు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటే ఆఫీస్‌కి వెళ్ళొస్తుంటాను. ఒకటే డిస్టెన్స్ అంటే రోజు ఒకటే ప్రైస్ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా? ఫర్ ఎగ్జాంపుల్ రోజు సేమ్ డిస్టెన్స్ ఇప్పుడు మనం ఊబర్, ఓలాలో చూస్తే డిఫరెంట్ ప్రైసెస్ ఉంటాయి.
యెస్. Hundred percent.
రోజు సేమ్ డిస్టెన్స్ అని.
Hundred percent.
ఒకటే ప్రైస్ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా? ఆహ్, రెయిన్ వచ్చినా, ఏదొచ్చినా, ట్రాఫిక్ వచ్చినా ఏం మారదు.
ఆ! ఈ స ఈ భారత్ టాక్సీలో ఒకటి ప్రైస్ ఉంటది. ఏ రోజు traffic, untraffic, rainy, unrain, surge, peak అనేది అలాంటివి ఏవి ఉండకపోవచ్చు. కేవలం ఇందులో ఒక ఫ్లాట్ రేట్ ఏదైతే ప్రభుత్వం నిర్ధారణ చేస్తదో అదే రేటుకి మాత్రమే ఆ సహకారిత కిలోమీటర్ బేస్‌గా నడవడం జరుగుతది.
ఆ! ఇంకొకటి సలాలుద్దీన్ గారు, మీరు ఇదివరక టీజీపీడబ్ల్యూ తరపున ఒక సర్వే కూడా కండక్ట్ చేశారు గిగ్ వర్కర్స్. ఆ వివరాలు వాళ్ళు ఎలా ఏమేమి అడిగారు, ఇప్పుడు ఎంతవరకు మీదే దాని గురించి కూడా చెప్పండి.
హ్మ్. మెయిన్‌గా మేము ఎప్పుడైతే ఆహ్, Telangana gig and platform workers union ఆహ్, మా వర్కర్స్‌తో మేము ఇన్‌పుట్స్ తీసుకున్నామో, ఆ ఇన్‌పుట్స్‌లో మేము చాలా మంది డ్రైవర్ మిత్రులతో ఫస్ట్ ఇది పైలట్ జ ఫస్ట్ ఇది మా దగ్గర నుంచే మన telangana హైదరాబాద్ నుంచే పుట్టడం జరిగిందన్నట్టు. అసలు వర్కర్లు ఇంట్రెస్ట్ ఉన్నారా? లేదా? మనం ఒక సహకారిత అంటే మన మనం ఒక కోఆపరేటివ్ మోడల్‌లో పెట్టుకుంటే ఎట్లా ఉంటది? ఏంటిదనే దానిపైన ఒక చిన్న సర్వే చేయడం జరిగింది. ఆ సర్వేలో ఎక్కువ శాతం ఎనభై శాతం డ్రైవర్లేమో యెస్ మేము మా యాప్ మేమే రేట్లు నిర్ధారణ చేసుకోవాలి. రేట్లు నిర్ధారణ చేసుకునే బాధ్యత మాకుండాలి. అది కోఆపరేటివ్ మోడల్‌లోనే ఆహ్, సఫలమైతది అనేది మాకు ఆహ్, ఆ సర్వే నుంచి బయటికొచ్చింది. ఇంకా మెజారిటీ అనేది ఏంటిదంటే ఇక్కడ ఓనర్ కమ్ డ్రైవర్స్ ఉంటారు కాబట్టి చాలా మందికి అది బ్యాలెన్స్ చేసుకునే పవర్ ఫుల్ ఉంటది కాబట్టి అది కూడా అందులో నుంచి బాగా వెళ్ళింది. దాని తర్వాత మన దగ్గర అంత పెద్ద ఉమెన్స్ పార్టిసిపేషన్ లేదు, కానీ ఉమెన్స్ పార్టిసిపేషన్కి ఒకసారి వచ్చినాక కూడా సేఫ్టీ లాంటివి, ఫెయిర్ అకౌంటబిలిటీ లాంటి సిస్టమ్స్ కూడా ఇలా పెరగడానికి అవకాశం ఉంటది. కాబట్టి ఇవన్నిటిపైన ఆహ్, ఫైనాన్షియల్ ఫండింగ్ అనేది కూడా మనమే నిర్ధారించుకోగలుగుతాం. ఒక ఒక ఇప్పుడు ఎగ్జాంపుల్ అనుకోండి, ఈ సంవత్సరం తర్వాత వచ్చే సంవత్సరం పెట్రోల్, సిఎన్జి, డీజిల్ రేట్లు పెరిగినాయి. పెంచాలా పెంచొద్దా అనేది ప్రభుత్వంతో మాట్లాడి డిస్కస్ చేసి ఆ రేట్స్ మేము పెంచుకునే దానికి ఉంటది. ఓకే, ఇవన్నీ కూడా ఒక ఒక అట్మాస్ఫియర్ అనే సిస్టమ్ అనేది అందులో నుంచి బయటికి వెళ్ళింది. ఆ సర్వే కూడా చాలా పాజిటివ్గా వర్కర్ సైడ్ నుంచి కూడా రావడం జరిగింది.
ఓకే. సలాలుద్దీన్ గారు, ఫైనల్ గా ఒక్క క్వశ్చన్. గవర్నమెంట్ తీసుకురాబోతుంది ఈ సహకార్ టాక్సీ కోఆపరేటివ్ ద్వారా గిగ్ వర్కర్స్ ప్రాబ్లమ్స్ ఇప్పటి వరకు ఉన్నవన్నీ సాల్వ్ అవుతాయి అనుకుంటున్నారు, లేకపోతే కొన్ని సాల్వ్ అయ్యి ఇంకొన్ని రిజాల్వ్ గా ఉన్నాయి అనుకుంటున్నారు? మీరేమనుకుంటున్నారో చెప్పండి.
సొల్యూషన్ దిశగా పోతుంది అని అనుకోవచ్చు. టోటల్ గా గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్ల కోసం కాదు. ఇప్పుడు తీసుకొస్తున్న సహకారిత భారత్ టాక్సీ ఏదైతే ఉందో కేవలం రైడ్ హేలింగ్ కి మాత్రమే, ఓకే, ఒక క్యాబ్ సర్వీసెస్ కి మాత్రమే. గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్లు చాలా ఉన్నాయి. ఒక చట్టం అనేది చట్టభద్రతల ఇప్పటికీ కూడా ఈ సహకారిత తీసుకొచ్చినా కూడా సోషల్ సెక్యూరిటీ పైన ఎక్కడ మాట్లాడాలి మనం, రైట్? ఇందులో ఇప్పుడు సహకారితల స్టేట్ గవర్నమెంట్ సోషల్ సెక్యూరిటీ ఎట్లా ఉంటే పోతుంది, దానికి బాధ్యతలు ఏంటిది, రేపు యాక్సిడెంట్స్ అయితే ఏంటిది, వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ ఏంటి, మెడికల్ ఇన్సూరెన్స్ ఏంటిది, ఇలాంటి అన్ని కూడా ఇంకా అండర్ the process ఉంది. దాంతోపాటు టెక్నాలజీ ఎంత ఫాస్ట్ గా పనిచేస్తుంది, ఈ టెక్నాలజీ దానికి ఆ టెక్నాలజీలకు తట్టుకోగలిగే శక్తి ఉందా లేదా, ఓలా ఊబర్ ర్యాపిడో లాంటి కంపెనీలకి తట్టుకునేగలిగే శక్తి ఉండాలి. ఇక్కడ మన దగ్గర ఉన్న సాఫ్ట్వేర్ కూడా ఆ సాఫ్ట్వేర్ కి ఢీకొనే శక్తి మనం తయారు చేయాలి. దానికోసం ఐఐ ఐఐటి మద్రాస్ వాళ్ళకి వాళ్ళకి పని ఇచ్చినామని కేంద్రం చెప్తుంది. కాబట్టి ఈ టెక్నికల్ పరంగా, సోషల్ సెక్యూరిటీ పరంగా, దాని తర్వాత వర్కర్స్ ఓనర్షిప్ పరంగా మాత్రం ఈ మూడిట్లో చాలా మనం జాగ్రత్త తీసుకుంటే చాలా మటుకు ఒక్క ఒక్క మెట్టు ఎక్కినట్టుగా డ్రైవర్లకు సంతోషం. ఎందుకంటే ఇక్కడ ఫేర్స్ ఏవైతే ఉన్నాయో అవి పెరగడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ కంటే ఇప్పుడు కొద్దిగా బెటర్ చేంజెస్ రావడానికి అవకాశం ఉండొచ్చు.
Thank you Salaluddin గారు. ఓవరాల్ గా చూస్తే అన్ని సమస్యలు కాకపోయినా వాళ్ళ సమస్యల్ని పరిష్కరించే దిశగా, గిగ్ వర్కర్ సమస్యని పరిష్కరించే దిశగా మొదటి అడుగు అయితే దీంతో మొదలైందని అనుకో అనుకోవచ్చు అని చెప్తున్నారు. సో చూద్దాం, ఇది నవంబర్ లో పైలట్ ప్రాజెక్ట్ అయినాక కమ్యూటర్స్ కంటే ప్రయాణికులకు కూడా ఉపయోగం అయితే ఆల్మోస్ట్ వాళ్ళు కూడా అటువైపే మొగ్గు చూపుతారు. కానీ ఒకటే క్యాబ్ సర్వీస్ ఒకటే ఉంటే ఎక్కువ మంది ఆప్ట్ చేసుకోకపోవచ్చు. బట్ ఈ సక్సెస్ అయితే మిగిలినవి కూడా మీరు అన్నట్టు వినియోగంలోకి వచ్చే అవకాశం ఉంది. Thank you so much Sheikh Salaluddin గారు, ఇంత Informative గా డిస్కషన్ లో పార్టిసిపేట్ చేశారు.
Thank you so much.
Thank you sir.